మూగకు మాటలు ఇచ్చిన మూకాంబికాదేవి కొల్లూరు మహత్యం. అనేక దేవీ క్షేత్రాలలో కొల్లూరు మూకాంబికాదేవి ఆలయానికి ప్రత్యేక స్థానముంది. కర్ణాటకలోని పశ్చిమ కనుమల్లో సుపర్ణముఖి నదీ తీరంలో వెలిసిన ఈ ఆలయం మహాశక్తి మూకాంబికాదేవికి అంకితమైంది. అంధులకి చూపు, మూగలకు మాటలు ప్రసాదించే మహాశక్తిగా ఈ దేవిని భక్తులు భక్తిపూర్వకంగా కొలుస్తారు. కొల్లూరు మూకాంబికా దేవాలయ ప్రత్యేకతలు. ఒకనాడు గరుత్మంతుడు ఈ ప్రాంతంలో తపస్సు చేసి మహాశక్తిని ఆరాధించాడు. ఆ నది సుపర్ణముఖి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. మూకాంబికాదేవి ఆలయం శ్రీ ఆదిశంకరాచార్యుల ఆశీస్సులతో విశిష్టతను సాధించింది. ఈ ఆలయంలో ప్రధానంగా జ్యోతిర్లింగం వెలిసింది. ఇక్కడ శివుడు శక్తి సమైక్యంగా దర్శనమిస్తారు. మూకాంబికాదేవి విగ్రహం పంచలోహాలతో తయారైంది. ఆమె పద్మాసనంలో ఆసీనురై చేతుల్లో శంఖచక్రాలను ధరించి భక్తులకు అభయముద్రను ప్రసాదిస్తూ కనిపిస్తుంది. మూకాసుర సంహారం మూకాంబికాదేవి మహత్యం. ఇక్కడి మూకాంబికాదేవి మూకాసురుడు అనే రాక్షసుడిని సంహరించి భక్తులకు రక్షణ కల్పించింది. అందుకే మూగలకు మాటలు ప్రసాదించే దేవతగా పూజించబడుతుంది. కొల్లూరు దర్శనం ప్రయాణ వివరాలు. కర్ణాటక రాష్ట్రంలోని మంగళూరు నుండి 135 కిలోమీటర్ల దూరంలో కొల్లూరు ఉంది. మైసూరు, మంగళూరు, బెంగళూరు, కేరళలోని కన్నూర్, కర్ణాటకలోని షిమోగా నుండి నేరుగా బస్సులు, రైళ్ల ద్వారా చేరుకోవచ్చు. సందర్శించాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు: అరసినమక్కి జలపాతం, అద్భుతమైన ప్రకృతి అందాలతో ఆకర్షించే స్థలం. కుటజద్రి పర్వత శ్రేణులు, శక్తిదేవికి తపస్సు చేసిన మహర్షుల పుణ్యస్థలం. కొల్లూరు మూకాంబికాదేవి భక్తులకు ఆశీర్వాదాలను ప్రసాదించి అత్యంత పవిత్రమైన దేవీక్షేత్రం. మూగలు మాటలాడేలా, భక్తులు భక్తి పారవస్యంతో నిండేలా చేసే అద్భుత శక్తిపీఠం. మీ జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర క్షేత్రాన్ని దర్శించండి. జై మూకాంబికాదేవి.